ఎంతమందికి కాలేజెస్లో సీట్స్ వచ్చింటాయి, ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఈరోజు అతని పెన్షన్ 16,000 ఏ ప్రాణాలు నిలుపుకున్నారు అన్నది ఆలోచన చేస్తే, అటువంటి ఆలోచన విధానం అటువంటిది శాశ్వతంగా చేద్దాము అన్నటువంటిది ఏ రోజు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వార్డుకు ఒక సచివాలయం ఉండాలని, హాస్పిటల్, రాయచోటి హాస్పిటల్ నుంచి డిఎస్పీ కార్యాలయం అయితే డిఎస్పీ పోనీ పంచాయతీ ఉన్న ఊరును మున్సిపాలిటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గ్రేడ్ 3 మున్సిపాలిటీ నుంచి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ వరకు తీసుకెళ్ళింది. మిగిలిన నగరాలలో రాయచోటి ఏది తక్కువ కాదు, 10 పట్టణాలు తీసుకుని రాయచోటి ఒకటి ఉండాలని పరిగెత్తినాం. స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీలు 10, 8, 10 ఉన్నాయి, దాంట్లో రాయచోటి స్థానం చేర్చి 26 జిల్లాలలో మన రాయచోటి ఒక జిల్లా. ప్రతి గ్రామానికి వెళ్ళి మా పార్టీ రచ్చబండ కార్యక్రమం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని పార్టీని ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవాలన్న దానిపైన మేము సమావేశంలో మాట్లాడుకొని ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా ఎలా భాగస్వాములు కావాలన్నటువంటి దానిపైన కూడా ప్రతి మీటింగ్లో చర్చించుకోవడం జరిగింది. దాదాపుగా 5 మండలాలు 70 గ్రామాలు పూర్తయినాయి. మున్సిపాలిటీలో గతంలో 3వ వార్డు, 4వ వార్డు కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 28, 29, 30 3 వార్డులకు సంబంధించి ఆత్మీయులతో మా పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో అన్నీ కూడా మేము గతంలో ప్రభుత్వం ఎలా మంచి చేసింది, ప్రజలకు ఎలా దగ్గర కావాలా అన్న విషయాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. వీటన్నిటితో పాటు రీసెంట్గా కొంతమంది ఇష్టానుసారం ఆరోపణలు చేస్తూ వస్తున్నారు, ద్వేషాలు సృష్టించే విధంగా మాట్లాడుతున్నారు, ఉద్వేగాలు సృష్టించేలాగా ప్రవర్తిస్తున్నారు. నేను ఒకటే చెప్పా, నేను ఈ ప్రాంత రేపటి జనరేషన్ కోసం పనిచేసేటువంటి వాడిని. ప్రతి మనిషి, ప్రతి ప్రాంతం అభివృద్ధి ఎలా చెందాలి అనేటువంటి దానిపైన దృష్టి పెట్టిన వాడిని. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఓటమి చెందినప్పుడు, రాయచోట్లో స్వల్ప మెజార్టీతో నేను ఓడిపోయినప్పుడు, ఓడిపోయినటువంటి 15 నిమిషాల్లో బయటకు వచ్చి నేను ఎటువంటి సందేశాన్ని ఇచ్చానో మీ దగ్గర రికార్డింగ్ కూడా ఉంటుంది. ఓడిపోయినటువంటి 15 నిమిషాలలోనే నేను ఏ రకమైనటువంటి భాష మాట్లాడాను, ఏ రకమైనటువంటి శ్రేయస్సు కోరుకున్నాను అన్నటువంటి మాటలు ప్రెస్తోనే అడ్రస్ చేసిపోయినా, అదే తీరును కొనసాగించుకుంటున్నా. ఒకటే, అభివృద్ధి అనేటువంటిది చేయాలనుకున్నప్పుడు, అభివృద్ధి అనేటువంటిది చూపించాలనుకున్నప్పుడు దమ్ములు ఛాలెంజ్లు ఎందుకు? అధికారంలో మీరే ఉన్నారు కదా, ఎక్కడ మీరు సమావేశం ఏర్పాటు చేస్తారో చేయండి. మీ పక్షాన కలెక్టర్లను అందరినీ గుర్చిపెట్టుకోండి, అధికారులను గుర్చిపెట్టుకోండి. నేను ఒక్కనే వస్తాను.
ఏం చేశాను నేను 5 సంవత్సరాలు అనేది నేను చెప్పగలుగుతా. 18 నెలల్లో ఏం జరిగిందని మీరు చెప్పండి. అలాగే కొన్ని విషయాలు మాట్లాడుతూ ఇళ్లలో పనుకున్న కొన్ని కార్యక్రమాలు జరిగిపోతాయని అలా ఎప్పుడూ ఉండదు. గౌరవనీయులు ఈ ప్రాంతం నుంచి దేవుడిచ్చినటువంటి మంచి అవకాశం మీకు. మొట్టమొదటిగా పెద్ద పదవి పొందినారు. నేను ఏ రోజు కూడా పేరు కూడా ఉచ్చరించలేదు, కానీ చెప్తున్నా ఈరోజు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ఏ రకంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్నటువంటి తపన మనకు ఉండాలి. ఒక ఆర్డీఓ ఆఫీస్ ఈ ప్రాంతానికి వచ్చింది అని అంటే దాని వెనకలు ఎంత కృషి చేశాము. ఒక ట్రాఫిక్ పోలీస్ ఇక్కడికి వచ్చింది అంటే ఏ రకమైనటువంటి పత్రాలు ఇక్కడి నుంచి కింది నుంచి మూవ్ అవ్వాలి, ఏ రకంగా అప్రూవల్స్ తెచ్చుకోవాలి. ఒక డిఎస్పీ కార్యాలయం ఇక్కడికి వచ్చింది, ఏ రకంగా కృషి చేస్తామనేది మాకు తెలుసు. తర్వాత జిల్లా కేంద్రం ఏర్పడింది, దాన్ని కూడా జిల్లా కేంద్రం అనేది సెంటర్లో ఉంది ఏర్పడింది అని అంటున్నారు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ కాదు, ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గౌరవించుకోవాలి. ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోరుకునేటువంటి తత్వంలో మీరు వ్యవహరించండి. బాధ్యతతో మేలు చేసిన కార్యక్రమాలు ఒక విజన్తో ప్లాన్ చేసుకోండి. అలాగే ఈ రాయచోటి ప్రాంతాన్ని అవమానించే విధంగా నిండు శాసనసభలో ఒక బయట శాసనసభ్యుడు మాట్లాడాడు. నేనైతే వ్యక్తిగతంగా చాలా బాధపడ్డా. ఒక ప్రాంత ప్రతినిధిగా మనం ఉన్నప్పుడు, మనం పెద్ద హోదాలో ఉన్నప్పుడు, ఆదోనికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు ఒక ప్రాంతాన్ని కించపరిచి మాట్లాడినప్పుడు ఆ రోజు చేయాల్సింది ఛాలెంజ్లు. అలాగే ఈరోజు మీ అధ్యక్షతన జరగబోయే క్యాబినెట్లో జిల్లాని విభజన చేస్తున్నారన్నటువంటి మాటలు వినపడుతున్నాయి. దాన్ని ఎలా ఆపగలుగుతారు అటువంటిది ప్రయత్నం చేయాలి. దానిపైన ఏంటి మీ వ్యూహము అన్నటువంటిది దానిపైన ఆలోచన చేసుకోవాలి. కానీ తొడలు కొడతాం, మీసాలు చెప్తామంటే ఎవడు ఇక్కడ బెదిరేవాడు లేడు, భయపడేవాడు లేడు. మా వంతు కార్యక్రమంగా ప్రజలు బాగుండాలి, శాశ్వతమైనటువంటి అభివృద్ధి జరగాలి, మన దగ్గర నడిచేటువంటి వాళ్ళు ఒక జీవితాలు కూడా బాగుండాలి అన్నటువంటి ఆలోచన విధానంలో మేము ఉన్నాం. సో అలాగని ఏదంటే అది చేస్తామంటే ఎవరు చూస్తూ ఊరుకోరు, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించేదానికన్నా మన యొక్క బాధ్యతగా ఏం చేయాలి, ఎలా ఉపయోగపడేటువంటి సందేశాలు మనం తీసుకునేది ఆలోచన చేస్తే బాగుంటుందని తెలియజేస్తాం. ఈరోజు అభివృద్ధిపైనే మీకు చర్చ జరపాలి అంటే దమ్ము దానికి అవసరం, నాకు దమ్ము ఏం అవసరం లే. నా నోటి మాటలతో ఏ పేపర్ కూడా ఎత్తుకోకుండా నేను వస్తా. మీరందరూ అధికారులతో వచ్చి కూర్చొని అభివృద్ధి ఎంత చేసినానంటే చూపించగలుగుతారు.